Hello hi friends, good morning. ఒక పురాతనమైన ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఈ టెంపుల్లో ఎల్లమ్మ తల్లి దర్శనం చూడండి ఎంత బాగుంది.
లోపలికి వెళ్ళొచ్చా?
చూడ చక్కగా కనులకు ఇంపుగా ఉంది. మహిమగల దేవాలయం. ఏ మనసులో కోరిక కోరుకున్నా సరే నెరవేరుతుంది అని అని చెప్పి భక్తుల ప్రడా ప్రగాఢ నమ్మకం,
ఎల్లమ్మ తల్లి భర్త ఆయన కొడుకు పరశురాముడు.
ఆ, ఆ,
విశ్వాసంతో అమ్మను
ఇద్దరు కొడుకులు
ఆ.
బిడ్డే.
వేడుకుంటే తీరని కోరికలు అనేది ఉండదు.
ఇదంతా కడిగి చేసి వచ్చిన నేను.
కొత్త పెళ్ళి కూతురు అమ్మ ఇప్పుడు చాలా చాలా అదృష్టం కూడా ఉండాలి. అదృష్టం ఉంటేనే అమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటాము. ఇది ఎక్కడ అయినా సరే ఏదైనా టెంపుల్స్ ఉన్నప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళడం, దర్శించుకోవడము అలా మనం అనుకుంటాము. కానీ మనం వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళలేము. అమ్మవారి దయ, అనుగ్రహం, కరుణ ఉండి తను రప్పించుకుంటే మాత్రమే వెళ్తాము. నేనైతే చాలా రోజుల నుంచి ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకోవాలని ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. అనుకోకుండా జరిగింది. నేను ఒక వర్క్ మీద వెళ్తే అనుకోకుండా అమ్మవారి దర్శనం జరిగింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉంటాయి అంటారు కదా, ఇదే నిదర్శనము. ఇలా నాకు చాలా హ్యాపీగా ఉంది ఇలా అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు గాను. మీకు కూడా ఎటైనా వెళ్ళేటప్పుడు వెళ్ళేదారిలో ఏమైనా టెంపుల్స్ కనబడితే అమ్మవారి దయ అనుగ్రహం మనకి కావాలి అని అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కనుక వెళ్ళి నమస్కారం చేసుకుంటే.